ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ భూమి మీదకి వచ్చారు. అతి కొద్ది మంది మాత్రమే తరతరాలకి గుర్తుండిపోయారు, ఆదర్శప్రాయమయ్యారు. అటువంటి ఒక గొప్ప వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఏప్రిల్ పద్నాలుగు అంటే ఈరోజు ఆయన పుట్టినరోజు. ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన మరణించారు. అయితే ఆయన జీవితాంతం he is not just a man of contemplation but a man of action. తన జీవితంలో తను అనుకున్న ఆదర్శాల కోసం పోరాడారు. ముఖ్యంగా అంటరానితనాన్ని అణిచివేయటానికి అహర్నిశలు ప్రయత్నించారు. అటువంటి ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు ఈరోజు. బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రలో కొన్ని ముఖ్యమైన ఘట్టాల్ని ఒకసారి తిరగేద్దాం. ఆయన చిన్నప్పుడు బాల్యంలో ఉన్నప్పుడు స్వతహాగా స్వయంగా అంటరానితనాన్ని ఎదుర్కొన్నారు. ఆయన ఒక చోట రాశారనమాట, if there is no peon no water అని. అంటే ఈ రోజున మా స్కూల్లో ప్యూన్ రాకపోతే అంటరాని పిల్లలకు మంచినీళ్ళు కూడా దొరకవు అని చెప్పి. అంటే ఆ రోజుల్లో బిఆర్ అంబేద్కర్ గారి టైంలో స్కూల్లో క్లాస్ రూమ్లో ఎవరైతే పిల్లలు అన్టచబిలిటీ కమ్యూనిటీ నుంచి వస్తారో వాళ్ళందరినీ క్లాస్ రూమ్లో ఒక పక్కన కూర్చోబెట్టేవాళ్ళు. వాటర్ మట్టి కొండను కానీ గ్లాస్ని కానీ పట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు. ప్యూన్ వచ్చి వాళ్ళకి నీళ్ళు పోయాలి. ప్యూన్ పైనుంచి నీళ్ళు పోస్తుంటే వాళ్ళు ఇలా వాటర్ తాగాలన్నమాట. సో ప్యూన్ ఒకరోజు సెలవు పెడితే ఈ పిల్లలకు మంచినీళ్ళు ఉండేవి కాదు. అలాంటి పరిస్థితి. చిన్నప్పుడు బిఆర్ అంబేద్కర్ గారు సాంస్క్రిట్ చదువుకోవాలనుకున్నారు. కానీ ఆయనకి అది వీలు పట్టలేదు. ఎందుకంటే సాంస్క్రిట్ అనేది, సంస్కృతం అనేది అప్పట్లో ఉన్నత వర్గాల పిల్లలకే ఇచ్చే దొరికేదనమాట. ఆ చదువు అనేది వీళ్ళకు ఉండేది కాదు. ఎన్ని కష్టాలైనా ఓడ్చి ఆయన టెన్త్ క్లాస్ హైయెస్ట్ మార్క్స్తో పాస్ అయ్యారు. తర్వాత బాంబేలో చదువుకున్నారు, తర్వాత అమెరికాలో చదువుకున్నారు, లండన్లో చదువుకున్నారు. అండ్ అక్కడికి అంటే డెవలప్డ్ కంట్రీస్ ఆ దేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రోగ్రెసివ్ సొసైటీస్ ఆయన చూశారు, అక్కడ సమానత్వం చూశారనమాట. మనం గమనిస్తే ఇప్పుడు ENGLISH ఎడ్యుకేషన్లో లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఇలాంటి కాన్సెప్ట్స్ ఉంటాయి. జాన్ లాక్ రైట్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ సొసైటీస్లో ఇలాంటి క్యాస్ట్ సిస్టమ్ లేదు. ఇట్లా క్యాస్ట్ డిస్క్రిమినేషన్, కుల వివక్ష అనేది అక్కడ లేదనమాట. దాంతో బిఆర్ అంబేద్కర్ గారు ఈక్వాలిటీ అంటే ఇలా ఉంటుందా, ఇలాంటి ఈక్వాలిటీ మన దేశంలో ఎందుకు లేదు అని చెప్పి ఆయన మన దేశంలో ఇలాంటి ఈక్వాలిటీ కోసం కృషి చేయాలని భావించారనమాట. తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత సైమన్ కమిషన్ ఇండియాకి వచ్చినప్పుడు అన్టచబిలిటీ డిప్రెస్ క్లాస్ తరపున ఆయన చాలా పిటిషన్స్ ఇచ్చారు. అండ్ నైన్టీన్ థర్టీ టూలో రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డు వచ్చింది. అంటే అన్టచ్ డిప్రెస్ క్లాస్ కమ్యూనిటీకి కూడా సపరేట్ ఎలక్టరేట్స్ వచ్చినాయి అనమాట. సో ఈ విషయం వినంగానే ఇండియాని డివైడ్ చేస్తారా అని చెప్పి మహాత్మా గాంధీ గారు పూనాలో జైల్లో నిరాహార దీక్ష కూర్చుంటారు. అప్పుడు బిఆర్ అంబేద్కర్ ఒక మాట అంటారు, Mahatmas will come, Mahatmas will go, but untouchables will remain as untouchables for ever. ఇలాంటి మహాత్ములు వస్తుంటారు పోతుంటారు, కానీ అంటరాని వాళ్ళు మాత్రం అంటరాని వాళ్ళనే మిగిలిపోతుంటారు అని. కానీ బిఆర్ అంబేద్కర్ చివరికి పూనా ప్యాక్ట్ సైన్ చేస్తారు. అంటే డిప్రెస్ క్లాస్కి సపరేట్ ఎలక్టరేట్స్ లేకుండా రిజర్వేషన్స్ మాత్రమే అని. సో పూనా ప్యాక్ట్ ఆయన గొప్ప మనసుకు కూడా చెప్తుంది అనమాట. మహాత్మా గాంధీ గారు పూర్తి స్థాయిలో నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు చాలామంది బిఆర్ అంబేద్కర్ గారిని బతిలాడతారు, గాంధీ గారు ఆరోగ్యం క్షీణిస్తుంది, మీరు వచ్చి ఆయన ఏదో విధంగా ఒప్పించి ఏదో ఒక ఒప్పందం చేసుకోండి అని చెప్పి. దాంతో బిఆర్ అంబేద్కర్ గారు దిగొచ్చారనమాట. ఇక్కడ మీరు రెండు మూడు అంశాలు గమనించాలి. అంబేద్కర్ గారి జీవితాంతం జీవితం మొత్తం చాలా విషయాల గురించి మాట్లాడారు. I love that religion which teaches liberty, equality and fraternity. నాకు ఏ మతం అంటే ఇష్టం అంటే సమానత్వాన్ని, స్వేచ్ఛని, సౌభ్రాతృత్వాన్ని ఏ మతం అయితే ఒప్పుకుంటుందో ఆ మతం నాకు ఇష్టం అని. అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ ఇంకో మాట అన్నారు, Mahatmas will come, Mahatmas will go, but untouchables will remain as untouchables for ever. ఇలాంటి మహాత్ములు పుడుతుంటారు, ఇలాంటి మహాత్ములు పోతుంటారు, కానీ అంటరాని వాళ్ళు మాత్రం అంటరాని వాళ్ళనే మిగిలిపోతారు అని. B R Ambedkar social reforms must precede political reforms. రాజకీయ సంస్కరణల కన్నా సామాజిక సంస్కరణలు ముందు కావాలి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి వెళ్ళిపోతే భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తారు? Upper caste Hindus. సమానత్వం రాకుండా రాజకీయపరమైన రిఫార్మ్స్ ఎన్నొచ్చినా ఉపయోగం లేదని చెప్పి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. అండ్ అంబేద్కర్ రెండు పార్టీ స్టార్ట్ చేశారు. Independent Labour Party, All India Scheduled Caste Federation, All India Scheduled Caste Federation. అదేవిధంగా బహిష్కృత హితకారిణి సభ స్థాపించారు. చాలా drinking water movements, temple entry మూమెంట్స్కి ఆయన ఆదర్శం. ముఖ్యంగా ఆయన Kalaram temple entry movement, Morad drinking water movement, అంటే అంటరాని వాళ్ళు కూడా టెంపుల్స్లోకి వెళ్ళొచ్చు, డ్రింకింగ్ వాటర్ ఏ బావిలో అయినా నీళ్లు తోడుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆయన తీసుకొచ్చారు. ఆయన వల్ల చాలామంది ఆదర్శం ఫీల్ అయ్యి ఎక్కువ మంది drinking water movements, temple entry movements lead చేశారు. ఈ రోజు కూడా ఆయన చాలామందికి ఆదర్శం ఈ విషయాల్లో. బిఆర్ అంబేద్కర్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ అనమాట. మన రాజ్యాంగం రాసే డ్రాఫ్టింగ్ కమిటీకి ఆయన చైర్మన్. ఆ దానిలో భాగంగా ఆల్మోస్ట్ మన రాజ్యాంగంలో సోషల్ జస్టిస్ అనే దాన్ని అడుగడుగునా కనిపించేటట్టు చేశారు. ముఖ్యంగా article seventeen abolition of untouchability, untouchability అబాలిషన్లో. And మన ఆర్బీఐ ఏర్పాటులో కూడా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటుకు సంబంధించి బ్రిటిష్ వాళ్ళు అప్పుడు హిల్టన్ యంగ్ కమిషన్ అనే ఒక కమిషన్ వేశారు. హిల్టన్ యంగ్ కమిషన్, దానిలో కూడా బిఆర్ అంబేద్కర్ ఒక కమిటీకి మెంబర్ అనమాట. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఆయన ఇండిపెండెంట్ ఇండియాకి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, లా మినిస్టర్. మహిళల సమానత్వం కోసం ఆయన చాలా కృషి చేశారు. హిందూ కోడ్ బిల్ అనే ఒక బిల్లును ప్రస్తావించారు. అండ్ హిందూ మ్యారేజ్ యాక్ట్ అంటే హిందువుల్లో బహుభార్యాతత్వం, ఇద్దరు భార్యలు ఉండటం, ఎక్కువ మంది భార్యలు ఉండటం, ఇదంతా అబాలిషన్ అవడానికి ఆయన పూనుకున్నారు. దాంతోపాటు మహిళలకు కూడా, హిందూ మహిళలకు కూడా సమానమైన ఆస్తి హక్కు రావాలని ఆయన కోరుకున్నారు. కానీ అప్పట్లో పార్లమెంటేరియన్స్లో చాలామంది ఆర్థడాక్స్గా ఆలోచించ ఆలోచించడం వల్ల అది సరిపడలేదన్నమాట.
బిఆర్ అంబేద్కర్ గారు చిట్ట చివరిలో తన జీవితం చివరాఖరిలో బుద్ధిజంలోకి మారిపోయారు. ఎందుకంటే బుద్ధిజంలో కుల వ్యవస్థ లేదు కాబట్టి. అంబేద్కర్ గారు ఒక మాట అనేవాళ్ళు, I was born as Hindu but I will surely tell I will not die as Hindu. నేను హిందూగా పుట్టాను కానీ హిందూగా చనిపోనని చెప్పి. అండ్ అంబేద్కర్ గారు ఇంకో మాట ఎప్పుడు అంటుండేవాళ్ళు, life should be great rather than long. ఎంత కాలం బతికామని కాదు, ఎంత గొప్పగా బతికామనేది చాలా ఇంపార్టెంట్ అని. అండ్ సామాజిక సంస్కరణలు భారతదేశంలో చాలా అవసరం అని. బిఆర్ అంబేద్కర్ కుల ప్రాతిపదికన కుల ప్రాతిపదికన హైరార్కీ అంటే ఏ కులం గొప్ప ఏ కులం తక్కువ అనే అంశంలో చాలా హిందూ మతాన్ని ఖండించారు. అన్ని కులాలు సమానమే, అందరూ సమానమే. కుల వ్యవస్థ వల్ల పడే కష్టాల్ని ఆయన చాలా వరకు తప్పు అని చెప్పారు. అండ్ మన రాజ్యాంగ రచన రచించింది ఆయనే. అంటే ఆయన ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ చేయడం జరిగింది. ఒక మాట అన్నారు, if the constitution is misused I'm the first person to burn it. మన రాజ్యాంగాన్ని కనుక మిస్యూజ్ చేస్తున్నారని తెలిస్తే దాన్ని తగలబెట్టడంలో మొట్టమొదటి వ్యక్తిని నేనేనని. అంతేకాకుండా ఇంకో మాట కూడా అన్నారు, article thirty two article thirty two అనేది మన రాజ్యాంగానికి గుండెకాయ వంటిదని. ఆర్టికల్ థర్టీ టూ ఆయన చాలా పొగిడారు. అండ్ ఇప్పటి వరకు ఈ డెబ్బై ఏళ్ళ నుంచి వచ్చిన కాశ్మీర్ సమస్య ఆర్టికల్ త్రీ సెవెంటీ మొన్న ఆగస్ట్ ఐదున రెండు వేల పంతొమ్మిదిలో రద్దయింది. అసలు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ నేను రాయనని కూడా ఆయన చెప్పారు నెహ్రూ గారి కోరగా. B R Ambedkar article three seventy draft చేయడానికి ఒప్పుకోలేదు. సో ఇట్లా బిఆర్ అంబేద్కర్ గారు చేసిన దానికి మనం ఎంత చేసినా ఆయనకి ఎంత తిరిగి ఇచ్చినా తక్కువే. ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్కి హండ్రెడ్ హండ్రెడ్ బర్త్డే రోజు భారత్ రత్న అనౌన్స్ చేశారు, అది కూడా ఆయనకు తక్కువే. బిఆర్ అంబేద్కర్ ఆదర్శం ఈ ప్రపంచంలో, భారతదేశంలో ఎప్పటికీ, ముఖ్యంగా యువతకి ఆయన యొక్క స్ఫూర్తి ఎప్పుడూ యువత మనసులో మెలగాలని కోరుకుంటూ అంబేద్కర్ గారికి బర్త్డే మనం గొప్పగా ఈ రోజున లాక్డౌన్లో సెలబ్రేట్ చేయలేకపోయినా హీజ్ ఆయన ఎప్పుడూ అందరి మనసుల్లో భారతదేశంలో ఉంటారని కోరుకుందాం.